1,60,000 ఎంత పెట్టింది?
50,000 సార్, 1,50,000.
1,50,000 సంవత్సరానికి.
దానికి
వీళ్ళంతా ఇచ్చే అమౌంట్ ఎంత? వీళ్ళంతా
ఆ ప్రకారం అనుకుంటే సరిపోతుంది సార్, వాళ్ళది హైక్ వస్తుంది.
13 సంవత్సరాల నుంచి గుత్త కడతా ఉన్నాం. పర్ 1 ఇయర్కు 4,000 నుంచి 8,000 చేసినారు. 8,000 నేను 2013లో చేరినాను. అప్పటి నుంచి ఇప్పుడు 2024 వరకు up to date year year మేము ఎండోమెంట్కు అమౌంట్ పే చేస్తున్నాము.
అమౌంట్
ఎంత ఎంత ఇస్తున్నాను?
మాత్రం?
ఫస్ట్ స్టార్టింగ్ నేను 4,000కి ఇచ్చినాను Per year.
పర్ ఇయర్.
మళ్ళా 3 ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ అంటే 3 చేస్తామన్నారు. మళ్ళీ 3,000, 4,000 8,000 చేసినారు. 8,000 మళ్ళీ 3 ఏళ్ళు కట్టినాం. మళ్ళీ 10,000 3 ఏళ్ళు కట్టినాం. మళ్ళీ 12,000 3 ఏళ్ళు కట్టినాం.
కట్టిన దానికి ప్రతిసారి రిసిప్ట్ అని ఇస్తున్నారా?
రిసిప్ట్ అయితే ఇవ్వలేదు.
డబ్బులు ఎవరికి ఇస్తున్నారా?
డబ్బులు సార్ వస్తాడు, లేదా రమణ వస్తాడు, లేదంటే స్వామి వస్తాడు. వీళ్ళు ముగ్గురే.
సామి అంటే ఆసామే
పూజారి.
అంటే సామి అంటే చాలా మంది ఉన్నారు.
స్వామి.
ఇప్పుడు మనం లీజ్ కండక్ట్ చేసిన ప్రతి రిసీప్ట్స్ మన దగ్గర ఉన్నాయి. రిసీప్ట్స్ నేను ప్రొడ్యూస్ చేస్తాను.
లీజ్ కండక్ట్ చేసింది 2013.
మూడు ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి సార్. నేను వచ్చిన తర్వాత 2 సార్లు ఏమో లీజ్ కండక్ట్ చేసినాను. ప్రతి దానికి రిసీప్ట్ ఉంది. దాని తర్వాత వీళ్ళు ఆర్టీసీ బస్ స్టాండ్కి ఇవ్వాలనేది అప్పుడు స్టాప్ చేసి వీళ్ళు
అప్పుడు స్టాప్ అప్పుడు మీరు కూడా లెటర్లు ఇచ్చారు. ఆర్టీసీ బస్ స్టాండ్.
ఈ నెంబర్ ఆయన నెంబర్.
నంబర్ చెప్పండి.
ఈ నెంబర్ ఆయన నెంబర్.
వచ్చినప్పుడు ఎట్లున్నది అట్లే ఉంది కదా సార్. ఏమన్నా ఒక బండి కూడా
నీకు పంపిస్తాను.
అదేం చెప్తే
సీరియస్గా
డేట్ చెప్తే వస్తాను.
నేను రాను, మీరు ఇచ్చేస్తే అయిపోయాను. మిమ్మల్ని నేను అసలు అడగను ఈ ఇష్యూలో. మీ రిపోర్ట్ ఇచ్చేస్తే ఆ రిపోర్ట్ పంపించేస్తాను. తర్వాత ఇంకొకటి ఏది మీరు ఏదో చెప్పినారు?
అది లేదు సార్, ల్యాండ్ చూపిస్తాను.
ల్యాండ్ చూపించింది అంతేను. ఏం చేయలేం. అది చెట్లు ఉన్నాయి సార్, కంపాలు ఉన్నాయి, కొన్ని యాపాలు ఉన్నాయి.
సర్వే నెంబర్ సర్వే నెంబర్ ఎంత అది?
సార్ అది 17/1 సార్. అది అక్కడ సార్ చౌలేశ్వర స్వామి.
17
విఆర్ఓ గారు ఉన్నారు.
ముందు
ఎత్తినారు.
కాదు, ఈ రెండు సర్వే నెంబర్లు ఎత్తినారా, ఒక సర్వే నెంబర్లో ఎత్తినారా?
ఇప్పుడు ఎవరు
అప్పుడు రెండు సర్వే నెంబర్ అది ఎక్కడ మేడం?
అదంతా మొత్తం ఇదే
మాన్సాన్పల్లి దగ్గర సార్.
ఇట్లా పోతే ఇటు పొడవుకి ఇట్లా పోతుంది దానికి. అది చాలా ఉంది సార్ అది ల్యాండ్.
పోలేమా? పోలేమా
పోలేం.
b Kothakota BC colony సమీపం నందున్న గ్రామదేవత గంగమ్మ ఎండోమెంట్ భూమి నందు నేను 2013 నుండి ఇటుకల బట్టి వ్యాపార నిమిత్తమై నేను ఎండోమెంట్ లీజు పాడుకొని ప్రతి సంవత్సరం 4,000 చొప్పున 2013 నుంచి 3 సంవత్సరాలకు 4,000 లీజు పాడుకున్నాను. దాన్ని మళ్ళీ తర్వాత ఎన్హాన్స్మెంట్ చేసినారు, 4,000కు 8,000 చేసినారు. 8,000 3 ఏండ్లు కట్టినాము, దానికైతే రసీదు ఇవ్వలేదు. ఫస్ట్ మొదట్లో 4,000 కట్టిన దానికి రసీదు ఇవ్వలేదు, మళ్ళీ 8,000 కట్టిన దానికి రసీదు ఇవ్వలేదు. మళ్ళీ తర్వాత దాన్ని 10,000 చేసినారు లీజు. ఆ 10,000 కూడా మళ్ళీ మేము పాడుకున్నాము. మాకు 10,000 ప్రతి ఇయరు వన్ టైం సెటిల్మెంట్ లాగా 10,000 కట్టినాము. మళ్ళీ ఆర్టీసీకి ప్రపోజ్ అయింది, ఇది వెంటనే వెకెట్ చేసేయాలని చెప్పినారు. మళ్ళీ ఆర్టీసీ ప్రపోజల్లో ఉంది దానివల్ల మాతో వెకెట్ చేసేయమని చెప్పినారు. మళ్ళీ మేము సిద్ధంగా ఉన్నాము. మళ్ళీ తర్వాత మళ్ళీ టైం అయిపోయింది అని చెప్పి మళ్ళీ మీరు లీజు కట్టండి అని చెప్పి మళ్ళీ ప్రతి 4 నెలలకు ఒకసారి వచ్చి 4,000 రూపాయలు 4,000 రూపాయల దగ్గర మా దగ్గర తీసుకొని పోయినారు. ఈవో గారు మరియు ఆయన అసిస్టెంట్ రమణను మరియు స్వామి పూజారి దేవాలయ అర్చకుడు వెంకటరమణ అనే అతను మా దగ్గర ప్రతి ఇయరు 4 నెలలకు ఒకసారి అమౌంట్ తీసుకొని పోయినారు. ఇప్పుడు ఇమీడియట్గా ఉన్న ఫలంగా మాతో ఖాళీ చేసేయమంటే సుమారు ఈ భూమిలో ఒక 100 కుటుంబాలు జీవిస్తున్నాయి. వేసేవాళ్ళు లేబరు, ఓనర్లు మరియు ట్రాక్టర్లు అందరూ కూడా దీని మీద జీవనాధారం జీవిస్తున్నారు. కాబట్టి ఉన్న ఫలంగా మాతో ఖాళీ చేసేయమంటే మేము నిస్సహాయ స్థితిలో ఉన్నాము. దీన్ని తీసే పరిస్థితి లేదు. మాకు గవర్నమెంట్ అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాము. మేము ఇన్ని సంవత్సరాల నుంచి దాదాపు 12 సంవత్సరాల నుంచి మేము లీజు కడుతూనే ఉన్నాము. మాకు ఒక్క 1 ఇయర్ కూడా మాకు రసీదు వాళ్ళు ఇవ్వకుండా మాకు ఈ విధంగా వచ్చినప్పుడల్లా మాతో అమాంతంగా బెదిరించేది, డబ్బులు పీక్కొని పోతున్నారు. మాకు చాలా అన్యాయం జరుగుతుంది. దీని మీద తక్షణం అధికారులు స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఇక్కడ పెట్టుబడి పెట్టినాము 10-15 లక్షలు, మాకు పరిహారం చేయాలని కోరుతున్నాము. మేము 15 ఏళ్ళ ఉన్నాము.
12,000 గాను
మేము ఇటుక బట్టీలు వేపిస్తున్నాము, కూలోళ్ళతో లేబర్తో పెట్టుకున్నాము, వేపిస్తున్నాము.
ఆర్టీసీకి ప్రపోజ్ చేసినామని చెప్పి మన ఖాళీ చేసే మళ్ళీ
డబ్బులు ఎవరెవరు తీసుకున్నారు వచ్చి మీ దగ్గర?
ఈవో మునిరాజు అని వాళ్ళంతా వచ్చి తీసుకున్నారు.
వార్నింగ్ చొప్పున 6,000 4,000 చొప్పున
అక్కడే పోయి కట్టే వచ్చినాము, ఇక్కడికి ఒక రోజు లేట్ అయినా ఇక్కడికి వచ్చి మా దగ్గర తీసుకొని పోతా ఉన్నారు వాళ్ళే వచ్చి.
4,000, 12,000 ఇప్పుడు అమాంతంగా
రసీదులు
రసీదులు ఇవ్వట్లేదు మాకు.
ఖాళీ చేసి
ఆర్టీసీకి ఇచ్చినారని చెప్పినారు కదా.
ఆర్టీసీకి ఇచ్చినాము అని చెప్పినారు.
దాదాపు 10 లక్షల నుంచి 12 లక్షల వరకు ఇది నష్టపోయి ఉన్నాము.
మళ్ళీ ఏలంపాటం పెడతాము మీరే కొనుక్కుందరు అని డబ్బులు మాత్రం ఇప్పించుకొని పోతున్నారు. మాకు రసీదు ఇవ్వట్లేదు.
ఈ విధంగా చూస్తే మేము నష్టపోయి 3 లక్షలు
ఇప్పుడు వచ్చి ఖాళీ చేయాలంటున్నారు. మా పరిస్థితి ఏమిటి? మాకు పరిహారించాలని కోరుతున్నాము.
స్పందించి తక్షణ అధికారులు.
నేను చెక్ చేసి చెప్తాను, మీరు నోట్ చేసుకోండి.
అదే చెప్తారా?
మేము.
ఈరోజు నేను జిల్లా దేవాదాయ శాఖ అధికారి, రాయచోటి అన్నమయ్య జిల్లా, మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను మా చెన్నకేశవ స్వామి టెంపుల్ b kothapeta దేవాలయానికి సంబంధించినటువంటి ఆలేటివాగు సమీపంలో ఉన్నటువంటి సర్వే నంబర్ 1840 సర్వే నంబర్ 1840 సర్వే నంబర్ 11 ఎకరాల 22 సెంట్ల భూమిని విలేజ్ మొత్తం మా ఈ కార్యనిర్వహణాధికారి మరియు గ్రామ సర్వేయరు, మండల సర్వేయరు, విఆర్ఓలతో అందరితో కలిసి నేను సందర్శించడం జరిగింది.
40 తనిఖీ చేసి
గతంలో ఈ భూమిలో చాలా తవ్వకాలు జరగడం వల్ల నష్టం జరిగిందని ఆరోపణలు చేస్తూ రామకిరెడ్డి గారు గౌరవ లోకాయుక్తలో కేసు ఫైల్ చేయగా, ఇదివరకే నేను రిపోర్ట్ పంపగా దీని మీద మా కార్యనిర్వహణాధికారి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కేవలం ప్రస్తుత కార్యనిర్వహణాధికారి కాకుండా గతంలో పనిచేసేటువంటి కార్యనిర్వహణాధికారుల యొక్క నిర్లక్ష్యం కూడా దీంట్లో ఉంది. కాబట్టి వారి మీద కూడా చర్య తీసుకోమని నేను మా కమిషనర్ గారికి నివేదిక పంపిస్తున్నాను. తర్వాత కేవలం మా కార్యనిర్వహణాధికారులే కాకుండా వేలంకి ఇచ్చినటువంటి పాటదారులు కూడా వాళ్ళ బాధ్యత కూడా దీంట్లో నిర్లక్ష్యంలో ఉంది కాబట్టి ఆ పాటదారుల పేర్లను కూడా లిస్టు పంపిస్తున్నాను. తర్వాత ఈ సర్వే నివేదిక మండల తహసీల్దార్ని కూడా కలిసి ఈ యొక్క భూమి యొక్క హద్దుల్ని నిర్ణయించి వెంటనే సర్వే నివేదికను కోరి ఉన్నాను. వారు కూడా నాకు 2 రోజుల్లో ఇస్తామని చెప్పి ఉన్నారు. తర్వాత మన police station B Kothakota police station కూడా సంప్రదించి ఈ ఆలేటివాగు సమీపంలో మా దేవాదాయ శాఖ భూమిలో ఉన్నటువంటి ఇసుక తవ్వకదారుల మీద ఫైల్ చేసినటువంటి ఎఫ్ఐఆర్ల వివరాలు కూడా కోరి ఉన్నాను. వారు కూడా 2 రోజుల లోపల నాకు ఆ వివరాలను ఇస్తారు. తర్వాత మైనింగ్ ఆఫీసర్ గారు కూడా ఎంత ఇసుక తవ్విన వివరాలు కూడా నాకు ఇచ్చారు. ఈ యొక్క మొత్తం అన్ని వివరాలతో నా రెండవ నివేదిక నేను పంపిస్తున్నాను. అంతేకాకుండా మా దేవాదాయ శాఖ భూముల్లో ఎవరన్నా ఆక్రమణలు ఉన్నప్పటికీ అటువంటి ఆక్రమణదారులపై కఠినమైన చర్యలు తీసుకుంటామని పత్రికా ముఖంగా, ప్రింట్ మీడియా ముఖంగా, తర్వాత మరి మీడియా ముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి దేవుని ఆస్తుల్ని కాపాడాలని ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను. గంగమ్మ దేవత మాన్యంలో మనము దాదాపు 9 ఎకరాల 20 సెంట్లకు గాను 7 ఎకరాలు ఏపీఎస్ఆర్టీసీ వారికి డిపో మరియు బస్టాండ్ నిర్మాణానికి ప్రతిపాదనలు పంపగా శ్రీ కమిషనర్ వారు 11 ఏళ్లకు లీజు ఆమోదపు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. ఈ విషయమై అగ్రిమెంటు చేసుకోవాల్సిందిగా నేను ఆర్టీసీ వారిని కోరగా వారు వాళ్ళ యొక్క ఉన్నతాధికారులకు పంపగా వారి నుంచి ఆదేశాలు రావాల్సి ఉన్నది. వారి నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత మనం అగ్రిమెంటును చేసుకొని ఆర్టీసీ డిపో మరియు నిర్మాణానికి చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. వీటి యొక్క ఈ స్థలంలో ఉన్నటువంటి ఆక్రమణదారులకు మా కానూన్ గారు నోటీసులు కూడా ఇచ్చి ఉన్నారు. ఒకవేళ వారు నోటీసులకు సమాధానం ఇన్ టైంలో ఇచ్చిన తర్వాత వారిని మేము ఆక్రమణదారులుగా గుర్తించి తప్పకుండా వారిని అందరినీ పోలీసు యొక్క సహాయంతో ఆక్రమణదారులు తొలగించే చర్యలు కూడా మేము తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాము.